స్టార్ మాలో మంచి రేటింగ్తో దూసుకుపోతున్న సీరియల్ గుప్పెడంత మనసు. అయితే గుప్పెడంత మనసు సీరియల్ అంత హిట్ అవడానికి కారణం అందులో నటించే హీరో హీరోయిన్లు. అయితే రిషి ఈ మధ్య కాలంలో కనిపించడం లేదు. దాంతో చాలామంది ఫ్యాన్స్ అయితే కామెంట్ చేస్తున్నారు, రిషి త్వరగా రావాలి కోలుకొని అని చెప్పేసి. కానీ రిషి అయితే కనుక తన పర్సనల్ రీజన్స్ వల్ల, తనకి జరిగిన ఇంజూరీస్ వల్ల తను సీరియల్ నుండి తప్పుకుంటున్నారని ప్రచారం అయితే జరుగుతుంది. అది నిజమో కాదా అనేది ఇంకొన్ని రోజుల్లో తెలుస్తుంది. అయితే కొంతమంది అయితే రిషిని తీసేసి రిషి ప్లేస్లో వేరే వాళ్ళని పెడుతున్నారని చెప్పి అంటున్నారు. అయితే అది నిజమో కాదో తెలియాల్సి ఉంది. కానీ ఫ్యాన్స్ మాత్రం కావాలంటే సీరియల్ని ఎండ్ చేయండి, కానీ రిషిని మాత్రం తప్పించొద్దు, రిషినే కావాలి అని చెప్పేసి కామెంట్ అయితే కామెంట్ చేస్తున్నారు. రిషి లేకపోవడం వల్ల ఈ మధ్య సీరియల్ అయితే కొంచెం వీక్ అయిందని చెప్పుకోవచ్చు. కాబట్టి రిషినే మళ్ళీ రావాలి అని చెప్పేసి మనందరం కూడా కోరుకుందాం. మీరు కూడా కోరుకుంటే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.